అంబేద్కర్ కోనసీమ ముమ్మిడివరం మత్స్యకార గ్రామంలో వర్గ విభేదాలు. కాట్రేనికోన మండలంలో అత్యంత సమస్యాత్మక మత్స్యకార గ్రామం బలుసుతిప్పలో చెలరేగిన వర్గ విభేదాలు. అంబేద్కర్ కోనసీమ ముమ్మిడివరం మత్స్యకార గ్రామంలో వర్గ విభేదాలు. కాట్రేనికోన మండలంలో అత్యంత సమస్యాత్మక మత్స్యకార గ్రామం బలుసుతిప్పలో చెలరేగిన వర్గ విభేదాలు. ఎన్నికల నేపథ్యంలో చెలరేగిన ఘర్షణలో ప్రత్యర్థుల దాడిలో గాయపడిన సంగాని సత్యావతి. గాయపడిన మహిళను ముమ్మిడివరంలోని ప్రైవేట్ ఆసుపత్రికి తరలింపు. ఆసుపత్రిలో మహిళలను పరామర్శించిన ఎమ్మెల్యే పొన్నాడ సతీష్ కుమార్.
మూడు వందల మంది మూడు వందల మంది ఐదు వందల మంది మేము జాయిన్ అవ్వని ఎవరైతే చెప్పుకుంటున్నారో అదంతా అవాస్తవం. ఇద్దరు తప్పితే ముగ్గురు తప్పితే తప్ప మిగతా వాళ్ళందరూ కూడా వాళ్ళ పార్టీకి సంబంధించిన వ్యక్తులు వెళ్ళి అక్కడ కండువలు వేయించుకోవడం జరిగింది. దీన్ని తీవ్రంగా మా బలుసుతిప్ప వైఎస్ఆర్సీపీ నుంచి తీవ్రంగా ఖండిస్తున్నాం. అదే కాకుండా ఏదైతే గ్రామానికి ఓఎన్జీసీ లబ్ధి పొందిన వారు ఎవరైతే ఉన్నారో మా కమ్యూనిటీలో నీతి అనేది ఒకటి ఉంటుంది. మా జాతి పరంగా మా అగ్నికుల క్షత్రియ సోదరులందరూ తరపున ఒక విన్నపం చేసుకోండి మీడియా మిత్రుల ద్వారాగానే. ఆ నీతి అనేది ఎప్పుడు తప్పం. మేము ఎవరైతే మాకు మంచి చేశారో ఆ వ్యక్తిని మర్చిపోయి మనుషులు అయితే మేము కాదు. మేమైతే జాతిని నమ్ముకుని బతుకు బతుకోలు తప్పితే తప్ప అమ్ముకుని బతుకోలు కాదని చెప్పేసి ఈ సభాముఖంగా మీడియా మిత్రుల ద్వారాగా మరొకసారి మన వెంకటేశ్వర గారికి తెలియజేయడం జరుగుతుంది. అంతేకాకుండా గ్రామానికి ఓఎన్జీసీ కాంపెన్సేషన్ కాకుండా మాకు లీజుకి సంబంధించిన అమౌంట్లు అవి ఏవైతే ఉన్నాయో, బోట్లు ఏవైతే ఉన్నాయో ఈ డబ్బు అంతా ఇక్కడున్న పెత్తనారి వ్యవస్థ అందరూ కూడా దోసి దుబ్బేస్తున్నారు అనేది మరి చాలా వరకు ఆయన చెప్పడం జరిగింది. వాస్తవాలు ఊర్లో ఉన్నవాడు తెలిస్తే తప్ప బయట ఉండి వాడికి తెలియదని చెప్పేసి నేను ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. అంతేకాకుండా ఏ అయితే తొంభై వేలు ఏ అయితే పడ్డాయో నా ఓనరు మాకు ముఠాల పద్ధతిలో నాలుగు నాలుగు పేటలున్నాయి బలుసుకు సంబంధించి నాలుగు పేటల ముఠాల పరంగా పెద్దల సమక్షంలో ఎవరి వాటాలకు ఇచ్చేయడం కానీ, లేకపోతే ఏదైతే నలభై వేలు బోటు ఎట్టినోడికి ఇచ్చేయడం కానీ, ఏదైతే జిఎస్టీకి జిఎస్టీ సంబంధించిన అమౌంట్ ఉన్నదో అది ఇంకా అకౌంట్లోనే ఉంది. ఏదైతే పదిహేడు వందల ఎకరం ఉన్నదంటే మరి మాకు మరి ఎక్కడుందో మాకు తెలియట్లేదు. అది ఎన్ని ఎకరాల్లో సర్వే చేయించి చేయించాలి. మాకు ఎమ్మెల్యే గారు మాత్రం భరోసా ఇచ్చారు. ఏదైతే మా ల్యాండ్ ఏదైతే ఉందో అది మా గ్రామ కంఠం, దాని మీద ఆదిమసి ఏదైతే ఉందో పెత్తనం ఏదైతే ఉందో ఓ మన వీళ్ళు రెవెన్యూ వాళ్ళకి సంబంధం ఉంటుంది తప్పితే తప్ప మాకు సంబంధం లేదు. గ్రామ కంఠం మా తాత ముత్తాతల నుంచి ఉన్నది కాబట్టి అది మాదే. కానీ దాని మీద ఎటువంటి పత్రాలు లేకపోవడం వల్ల ఎమ్మెల్యే గారు మధ్యవర్తి వహించి దానికి మాకు లీజు వచ్చి ఏర్పాటు చేశారు ఆయన. అయితే ఆ డబ్బులు కూడా లేవు. ఆ డబ్బులు ఉన్నది వల్ల మేము కొన్ని కొన్ని గ్రామానికి సంబంధించిన యాక్టివిటీస్ కొన్ని చేసుకున్నాం. మేము ధ్వజస్తంభం ఇస్తామన్నా మహాశివరాత్రి కాలభైరవ స్వామికి అక్కడేమో లైబ్రరీ కట్టించుకున్నాం. తర్వాత రెండు కోట్ల చిల్లర సీసీ రోడ్లు వేయించుకున్నాం.
ఏంటి ఇప్పుడు ఇవన్నీ కూడా ఇదివరకు కూడా జోహిస్తామని వసూలు చేసిన డబ్బులు కూడా మరి వాళ్ళు వాళ్ళు స్వస్థగా వాళ్ళే పట్టిపోయారు ఆ డబ్బులు కూడా. వాళ్ళు చేయించకపోవడం వల్ల మాకు ఏదైతే కాంపన్సేషన్ సతీష్ గారి ద్వారా వస్తున్నాయో ఆ డబ్బులు తీసుకుని ఊర్లోకి సంబంధించిన యాక్టివిటీస్ కానీ కొన్ని కొన్ని కార్యక్రమాలు కానీ మేము చేసుకుంటున్నాం. అభివృద్ధి లేదు, మేము రోడ్లు.
అందరికీ నమస్కారం. మరి నా పేరు శ్రీనివాస్, నేను బలుసుతిప్ప మాజీ సర్పంచ్ అండి. అయితే ఈ నెల ఇరవై తొమ్మిదో తారీఖున కాట్రేనికోన మండలం బలుసుతిప్ప గ్రామం నుండి, అంటే మా గ్రామం నుండి ప్రస్తుతం Kakinada లో నివాసం ఉంటున్న తెలుగుదేశం పార్టీ నాయకుల ఆధ్వర్యంలో మా గ్రామం నుండి కొంతమంది పార్టీలో జాయినింగ్ అనేసి, తెలుగుదేశం పార్టీలో జాయినింగ్ నిమిత్తం అనేసి గ్రామంలో ఉన్న ఎప్పటి నుంచో తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి వాళ్ళని కొంతమందిని తీసుకెళ్ళి మళ్ళీ వాళ్ళ చేతుల మీదగానే వాళ్ళకే మళ్ళీ కండువలేసి ఒక పది మంది మా నుండి మాత్రం మా దగ్గర ఉంటూ ఒక ఇద్దరు మాత్రం మెయిన్గా మాతో తిరిగే వాళ్ళు, మిగతా వాళ్ళు ఏమో చిల్లరగా ఉన్నటువంటి వాళ్ళు ఒక ఎనిమిది మందిని తీసుకుని సుమారుగా ఐదు వందల మందిని తీసుకెళ్ళి వైసీపీ నాయకులు తెలుగుదేశంలో జాయిన్ అయ్యారు అనే ప్రచారంతో మీడియా ద్వారా మరి సోషల్ మీడియాకి కొంతమంది నాయకుల ద్వారా రావడం జరిగింది. బలుసుతిప్ప గ్రామంలో ఉన్నటువంటి ఎప్పటి నుంచో ఉన్నటువంటి కుటుంబాలు కొన్నంటూ తెలుగుదేశం పార్టీలో ఉన్నారు. వాళ్ళు మాత్రమే మరి అక్కడికి వెళ్ళి అక్కడ మురముల్లో మళ్ళీ వాళ్ళకే కొండవాళ్ళు కప్పించుకున్నటువంటి సంఘటన. ఆ సంఘటన రోజు కొంతమంది నాయకులు మీడియా ద్వారా బలుసుతిప్ప గ్రామంలో ప్రత్యేకించి ఎస్పెషల్లీ బలుసుతిప్ప గ్రామంలో వైసీపీ అరాచక దాడులు జరిగిపోతున్నాయి, అక్కడ తెలుగుదేశం వాళ్ళకి ఓఎన్జీసీ నష్టపరిహారం డబ్బులు రావడం లేదు, కొంతమంది కావాలనే కక్షపూరితంగా ఆఫ్ చేసేసారని దాంట్లో మేము వీడియోలో విన్నాం. కానీ మరి ఈ ఐదు సంవత్సరాల్లో ఓఎన్జీసీ ద్వారా వచ్చినటువంటి డబ్బులు సర్వే ద్వారా ప్రతి ఒక్క అర్హత కలిగినటువంటి వ్యక్తికి గౌరవ శాసనసభ్యుల ద్వారా ఇక్కడ ఉన్నటువంటి గ్రామ పెద్దలు ప్రెసిడెన్సీ డిపార్ట్మెంట్ ద్వారా ఎన్యూమరేషన్ చేసి ఏ ఒక్కరికి అసలు అర్హత కలిగినటువంటి ఏ ఒక్క వ్యక్తికి కూడా మరి అన్యాయం జరగకుండా డబ్బులు రావడం జరిగింది. అలాగే ఏ ఒక్కరికైనా సరే తెలుగుదేశం పార్టీ కానీ ఇతరులకు కానీ ఎవరికైనా ఒక మనిషికి రాలేదని నిరూపిస్తే మీ మీడియా ద్వారా ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు దానికి ఏదైనా సరే మరి మేము మూల్యం చెల్లించుకోవడానికి సిద్ధంగా ఉన్నామని, అలాగే ఈ మా గ్రామానికి సంబంధించినటువంటి పద్దెనిమిది వందల ఎకరాలు ఏదైతే గ్రామ కంఠం మా ఊరు వెనకాల ఉన్నదో ఆ భూమికి సంబంధించి ఓఎన్జీసీ వారికి దారాదత్తం చేసేసినట్టు, దాని మీద వచ్చినటువంటి డబ్బులు ఏదో గౌరవ శాసనసభ్యులు గారు జేబులు వేసేసుకున్నట్టు అనేసి అని అది చాలా దారుణంగా మరి మాట్లాడడం జరిగింది. అది చాలా అసత్యము, అబద్ధము. దానికి సంబంధించి మా గ్రామానికి సంబంధించి పద్దెనిమిది వందల ఎకరాలు ఉండటం వాస్తవము. కానీ దాంట్లో ఓఎన్జీసీ వారికి గ్రామ పెద్దల ద్వారా ఒక అరవై ఎకరాలు ఒకటి, ఒక డెబ్బై ఎకరాలు ఒకటి లీజుకి ఇవ్వడం జరిగింది. దాని నిమిత్తం ఆ లీజు కూడా కొంత హాఫ్ పేమెంట్ ఇవ్వడం జరిగింది. గ్రామ పెద్దల అకౌంట్లో దానికి వేయడం జరిగింది. అదంతా కూడా గ్రామంలో ఉన్నటువంటి పెద్దలందరూ కూడా సర్పంచ్ గారి ఆధ్వర్యంలో మూడు పేటల పెద్దలు కూడా దానికి అన్ని కూడా పరిశీలించుకుని దేనికి దానికి జమా ఖర్చులు చేసుకోవడం జరుగుతుంది. ఇంకా కొంత కంపెనీ వారు ఇవ్వాల్సి ఉంది. దాని మీద వాళ్ళకి ప్రెజర్ చేసి పని ఆఫ్ చేసిన నిమిత్తం ఎమ్మెల్యే గారి ద్వారా, ఇతర అధికారుల ద్వారా కలెక్టర్ గారి దృష్టిలో కూడా పెట్టడం జరిగింది. మరియు మళ్ళీ అదేవిధంగా గ్రామంలో ఇల్లీగల్ యాక్టివిటీస్ అంటూ నడిపేసి వైసీపీ నాయకులు చాలా అరాచకాలు సృష్టిస్తున్నారు. ఇల్లీగల్ యాక్టివిటీస్ అంటే యానం నుండి మద్యం ఇక్కడికి వచ్చి ఏదో కోట్లాది రూపాయలు సంపాదించేస్తున్నారని అన్నారు. ఇది మత్స్యకార గ్రామంలో పూర్వం నుండి అనాథగా వచ్చేటువంటి ప్రతి ఒక్క మత్స్యకారుడు మరి కష్టపడి వేటకెళ్ళి వచ్చిన ఆడికి ఆల్కహాల్ తీసుకోవడం ప్రతి ఒక్క గ్రామంలో అలవాటు. దానికి ప్రభుత్వ పరంగా మద్యం బెల్ట్ షాపులు అనేది లేవు కాబట్టి గ్రామంలో కొంతమంది యానం నుండి లేకపోతే బయట పల్లంకూరు నుండి షాప్ దగ్గర తెచ్చి ఇక్కడ అమ్మడము, ఒకవేళ అది అమ్ముతున్నారని తెలిసి ప్రభుత్వానికి తెలిస్తే వచ్చి దాడులు చేసి వాళ్ళ మీద కేసులు కట్టడం కూడా నెలకి జరుగుతుంది. దీన్ని ప్రత్యేకించి ఎమ్మెల్యే గారు ప్రోత్సహించు లేకపోతే గ్రామ పెద్దలు ప్రోత్సహించు జరగదు. ఇది గతంలో కూడా బుచ్చిబాబు గారు రెండు వేల పద్నాలుగులో ఎమ్మెల్యేగా ఉన్నారు. ఎవరైతే మీడియాలో మాట్లాడిన వ్యక్తి ఉన్నాడో ఆయన Kakinada లో ఉంటూ ఇక్కడ ఐదు సంవత్సరాల పాటు వాళ్ళ ఆధ్వర్యంలోనే ఇక్కడ వాళ్ళు కూడా బెల్ట్ షాప్ నిర్వహించుకోవడం జరిగింది. తద్వారా వచ్చేటువంటి ఏదైనా ఇన్కమ్ ఉంటే గ్రామంలో సంబరాలు, జాతరలు జాతరలు నిర్వహించడానికి ఆ డబ్బులను ఉపయోగిస్తారు తప్ప వేరేగా ఎవడో గ్రామ పెద్దలు కానీ పెద్దలు కానీ తీసుకోవడం ఎప్పుడూ జరగదు. అలాగే గ్రామంలో రెండు వేల తొమ్మిదిలో మాకు అంతకుముందు ఎలక్షన్లో గొడవలు జరిగాయి. ఆ గొడవలు జరిగినప్పుడు అప్పుడు నెగ్గినటువంటి పొన్నాడ సతీష్ కుమార్ గారు మత్స్యకార గ్రామంలో మత్స్యకారులే కొట్టుకోవడం ఏంటి, ఏంటి గొడవలు ఏంటి అనేసి ఇరు వర్గాలకి అప్పుడున్నటువంటి డిఎస్పీ గారి సమక్షంలో శాంతిగా ఉండాలని మాసం తిప్ప కాలభైరవ స్వామి గుడి దగ్గరికి ఆపోజిట్ పార్టీలు ఇద్దరిని తీసుకుని వెళ్ళి అక్కడ ఇద్దరు భుజం మీద భుజం మీద చెయ్యేసి కల్పించి అప్పటి నుంచి కూడా ఈ రోజు వరకు కూడా గొడవలు లేకుండా మరి చేసినటువంటి ఘనత పొన్నాడ సతీష్ కుమార్ గారిది. మళ్ళీ ఇప్పుడు ఈ మధ్యకాలంలో మరి కొంతమంది అల్లరి ముక్కల్లాగా తయారయ్యి గ్రామంలో ర్యాలీల కింద జనాలను గుంపు గుంపులు కింద చేసుకుని తెలుగుదేశం పార్టీ వారు మరి Kakinada లో కొంతమంది లీడర్లు ఉంటూ ఇక్కడికి వచ్చి కొంతమందిని రెచ్చగొడుతూ గ్రామంలో అనేక రకాలుగా అవాంతరాలు చేయడానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి ఈ మీడియా ద్వారా మేము తెలియజేసుకున్నది ఏంటంటే, రేపు పొద్దున్న భవిష్యత్తులో రేపు రాబోయే మే నెల పదమూడో తారీఖున ఎలక్షన్కి ముందుగానే గొడవలు సృష్టించి వైసీపీకి ఉన్నటువంటి బలాన్ని మరి చిందరవందరగా చేసి గ్రామంలో ఓటింగ్ జరగకుండా చేయాలని ప్రగాఢమైనటువంటి మైండ్ గేమ్ తోటి గ్రామంలో వాళ్ళందరూ చేస్తున్నారు. దీన్ని మరి గ్రామ ప్రజలందరూ తెలుసుకుని ఖచ్చితంగా మరి మా గ్రామం అంతా పూర్తిగా వైసీపీకి అండదండలతో మరి ఓట్లేసి అధిక జనాభా అందరూ ఉన్న ఉన్నటువంటి గ్రామాన్ని ఆ చెల్లా చెదురు చేయాలనే ఉద్దేశంతో పన్నాగం చేస్తున్నారు. ఈ పన్నాగాన్ని బెడ్చుకొట్టి మరి వాళ్ళకి తీవ్రమైన మూల్యం చెల్లించుకుంటారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు.